పాపం నిర్భయంగా బయటకు వెళ్ళేటువంటి పరిస్థితులు మనం పేపర్లో చూస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్క మానవుడు కూడా మనిషి జన్మ వచ్చినందుకు మన కర్మలు మనం కరిగించుకోవాలా, సన్మార్గంలో పయనించాలా, మంచి కార్యక్రమాలు చేయాలా, మంచి భావన ఉండాలా, మంచి భావాలు మంచి ఆలోచనలు మన మైండ్లో నింపుకోవాలా. చెడు ఆలోచనలు కల్మషాన్ని అంతా కూడా మనము పారదోలాలన్నమాట. 10 మంది శ్రేయస్సు కోసం సమాజంలో పాటుపడినప్పుడే దేవుడు ఎల్లవేళలా ఆ కుటుంబాన్ని సంరక్షిస్తాడు. కాబట్టి ఇటువంటి పుణ్యక్షేత్రంలో మన భ్రమరాంబిక మల్లికార్జున స్వామి సన్నిధిలో ప్రతి సోమవారము ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు. ఇప్పుడు కొండకు ఆ రోడ్డు కూడా అభివృద్ధి చెందింది. ముందు కంటే ఇప్పుడు భక్తులు ఎక్కువ అయ్యేసి మా మల్లికార్జున స్వామి దర్శనార్థం ఎంతోమంది వస్తుంటారు. కాబట్టి ప్రతి ఒక్క మనిషి కూడా సన్మార్గంలో వెళ్ళాలి. తన జన్మ ఎత్తినాక, ఈ మానవ జన్మ ఎత్తినాక ఏదో ఒకటి సత్కార్యం చేయాలి శరీరంతో. ఈ శరీరం సాధించేలోగా ఏదో ఒక మంచి కార్యం చేసి శరీరాన్ని వదలాలన్నమాట. అప్పుడే ఈ శరీరానికి సార్థకత ఉంటుంది. ఇప్పుడు జ్ఞానం కావచ్చు, give back to the society అంటారు. నువ్వు ఏదైతే జ్ఞానాన్ని సంపాదించుకున్నావో, ఏదైతే సంపద సంపాదించుకున్నావో మళ్ళీ తిరిగి ఆ ప్రజా ఎవరైతే పేద స్థితిలో ఉంటారో, అనాథ స్థితిలో ఉంటారో అటువంటి వాళ్ళకి సహాయం చేయి, నీ చేతనే సహాయం. సొంత లాభం కొంత మానుకొని పొరుగు వాడికి తోడ్పడవని గురజాడ అప్పారావు అనేసి ఒకటి ఒక కవి చెప్పినాడు. మనం అంతా ఇచ్చేయాలని కాదు ఇతరులకు, మనం సంపాదించినటువంటి ధర్మ మార్గంలో సంపాదించినటువంటి ఆ డబ్బును కొంతమందికైనా మనము సహాయం చేసి సద్వినియోగం చేయాలా అనేటువంటి ఒక గొప్ప మనసు, గొప్ప భావన ఉన్నట్లయితే ఆ వ్యక్తి ఇదవుతాడనమాట.
ఇస్పెట్టు సార్,
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సన్మార్గంలో వెళ్ళాలి.
మీరు ఇస్పెట్టు.
మేలు చేయకపోయినా కీడు చేయకుండా, వ్యక్తులకు ఇబ్బంది పెట్టకుండా, మానసికంగా భౌతికంగా ఇబ్బంది పెట్టకుండా మన జీవితాన్ని మన పనుల కోసము మనము ఇది చేసుకున్నట్లయితే వాళ్ళు మంచి ముక్తిని పొందుతారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ శివార్త భక్తి ఛానల్కు ఆ పార్వతీ పరమేశ్వరుడు ఎల్లవేళలా ఉండి భక్తాదులు అందరినీ కూడా మంచిగా ఆయుర ఆరోగ్యాలు అంతా ఇచ్చి, వర్షాలు బాగుపడి రైతులు మంచి పంటలు పండించి సుఖ సంతోషాలతో ప్రజానీకం అంతా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.